మనము శ్రద్ధగా పనిచేసే మనసు మన దగ్గర ఉంటే, శ్రద్ధగా పనిచేసే మనసు మన దగ్గర ఉంటే రాజుగా అధికారిగా ఆశీర్వదించే ప్రేమ తండ్రి దగ్గర ఉంది. అవును, వాక్యం ఏం సెలవిస్తుంది? సామెతలు 12వ అధ్యాయము 24, శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేయుదుడు. ఈ ప్రపంచంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను, వినండి, చాలా శ్రద్ధగా వినండి. 1776 ఆ సమయంలో ఫ్రెంచ్ దేశంలో ఒక కుటుంబం ఉంది. వారు చాలా పేదవారు, చాలా పేదవారు. ఎంత పేదవారు అంటే తినడానికి కూడా ఆహారం లేనంత పేదవారు వాళ్ళు. సో సడన్గా అప్పుడు ఫ్రెంచ్ దేశం మీద యుద్ధం జరుగుతుంది. ఫ్రెంచ్ దేశంలో యుద్ధాలు జరుగుతున్నాయి. సడన్గా ఫ్రెంచ్ యొక్క రాజు సైనికులందరినీ సమకూర్చుకోవడానికి ఆ దేశంలో ప్రకటించాడు. ఎవరైనా యువకులు, ఆసక్తి కలిగిన యువకులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రండి, వారిని మేము సైన్యంలో పెట్టుకుంటాము, ఇంకా మీకు పరీక్షలు ఏమీ లేవు, సైన్యంలో పెట్టుకుంటాము, మీరు యుద్ధం చేయండి, దేశం పక్షంగా యుద్ధం చేయండి అని ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడు. అనౌన్స్మెంట్ అవ్వగానే ఈ పేద కుటుంబంలో ఉన్న వ్యక్తి వారు ఏం చేశారంటే, తన కుమారుడు తన తల్లితో చెప్తాడు, అమ్మా నేను ఆ సైన్యంలో జాయిన్ అవుతాను, నాకు శాలరీ వస్తుంది కదా, ఆ శాలరీతో మనం బ్రతుకుదాము అని చెప్పి డబ్బుల కోసం ఆ సైన్యంలో జాయిన్ అవుతాడు. ఆ సైన్యంలోకి వెళ్ళిన తర్వాత యుద్ధం చాలా ఎక్కువగా ఉండడంతో చాలా కష్టపెడుతూ ఉంటారు సైనికుల్ని. ఆల్మోస్ట్ ఆల్ 12 గంటలు వారు పని చేస్తూనే ఉండాలి, పని చేస్తూ ఉండాలి. చేతులు అరిగిపోయి ఆ కుమారుడు పనంతా చేసిన తర్వాత, అక్కడ పనులన్నీ జరిగించిన తర్వాత మరలా ఆ యొక్క గుడారంలోకి వచ్చి ఆహారము తినాలి అంటే చేతులు వణికిపోయాయి, రక్తం కారుతూ ఉండేది. అలా చెయ్యలేకపోయేవాడు. అయినా భరించాడు. భరించి ఒకరోజు తన తల్లికి ఉత్తరం రాస్తాడు, అమ్మ ఇక్కడ పని నేను చేయలేకపోతున్నాను, చాలా కష్టమైపోతుంది, మన ఇంటి దగ్గరే ఏదైనా ఒక చిన్న పని ఉంటే చూడమ్మా, నేను చాలా త్వరగా వచ్చేస్తాను, నువ్వు ఎంత త్వరగా పని చూస్తావో అంత త్వరగా నాకు ఉత్తరం రాయి, త్వరగా నన్ను ఇక్కడి నుంచి నువ్వు బయటకు తీసుకుని వెళ్ళు అని ఒక ఉత్తరం రాస్తాడు ఆ వ్యక్తి. ఆ తల్లికి ఉత్తరం అందింది. తల్లికి ఉత్తరం అందిన తర్వాత మన తల్లులైతే మనమైతే ఏం చేస్తాం? అయ్యో నా కుమారుడు చాలా ఇబ్బందులు ఉన్నాడు, చాలా బాధలు ఉన్నాడు, చాలా త్వరగా ఇక్కడ పని ఉన్నా లేకపోయినా నా కుమారుడిని తీసుకుని తెచ్చుకోవాలి అని చెప్పి వెంటనే తల్లిగా ఒక ఉత్తరం రాస్తాం. కానీ ఆ తల్లి ఉత్తరం ఏమీ రాయలా, ఏమీ రాయలా. ఇక్కడ కుమారుడు వెయిట్ చేస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు, ఇంకా పని చాలా ఎక్కువైపోతుంది, ఆహారం కూడా తినలేకపోతున్నాడు, చేతులన్నీ పగిలిపోతున్నాయి. ఒక 3 నెలల తర్వాత ఒక ఉత్తరం వచ్చింది. ఉత్తరాన్ని తీసి చదివాడు. ఆ తల్లి ఏం రాసిందో తెలుసా ఉత్తరంలో? నా కుమారుడా, నీవు అక్కడ పని ఇష్టము లేకపోతే మానేసి వెంటనే వచ్చేసేయ్. అక్కడ నీకు పని ఇష్టం లేకపోతే మానేసి వెంటనే వచ్చేసేయ్. కానీ పని కష్టమవుతుంది అని చెప్పి రీజన్తో వచ్చావా, నువ్వు ఇక్కడే కాదు ప్రపంచంలో ఇంక ఎక్కడా పని చేయలేవు. మరలా చెప్తున్నాను, తల్లి రాసిన ఉత్తరం ఏంటో తెలుసా? నీకు ఇష్టం లేకపోతే వచ్చాయి, వెంటనే వచ్చాయి. కానీ కష్టమైపోతుంది అందుకని మానేస్తున్నాను, కష్టం ఉందని చెప్పి మానేస్తే అక్కడే కాదు ఇక్కడే కాదు ప్రపంచంలో నువ్వు ఎక్కడా పని చేయలేవు అని తల్లి రాసిన ఉత్తరానికి ఆ కుమారుడు చాలా motivation అయ్యాడు. motivation అయ్యి మరలా ఒక 6 నెలల తర్వాత తల్లికి ఉత్తరం రాశాడు. అమ్మా, ఇప్పుడు నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. అంతకుముందు 12 గంటలు పనిచేసేవాడిని, ఇప్పుడు నేను 14 గంటలు పనిచేస్తున్నాను. 14 గంటలు పనిచేస్తున్నాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నువ్వు ఏమీ కంగారు పడవద్దు అని మరలా తిరిగి ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం రాసిన మరలా సంవత్సరానికి, ఎగ్జాక్ట్గా సంవత్సరానికి 1796లో మొదలైతే 1799కి ఆ కుమారుడు, ఆ కుర్రోడు ఏమైనా తెలుసా? ఆ ఫ్రెంచ్ రాజ్యానికి చక్రవర్తి అయిపోయాడు, యువరాజు అయిపోయాడు. ఎలా అంటే అతను అంటాడు, చక్రవర్తి యువరాజు అయిన తర్వాత అంటాడు నిలబడి, ఈ ఫ్రెంచ్ రాజ్యం యొక్క కిరీటము మట్టిలో కూరుకుపోయింది, నా చేతిలో ఉన్న ఖడ్గముతో ఆ మట్టిలో ఉన్న కిరీటమును నేను తీసి నా శిరస్సు మీద ధరించానంటాడు. అర్థమవుతుందా? మట్టిలో ఉన్న ఆ కిరీటమును ఖడ్గముతో తీసి నా శిరస్సు మీద ధరించాను. మనకు ఒక కొటేషన్ ఉంటుంది కదా, కష్టపడితే మట్టి కూడా మాణిక్యమైపోతుంది, బంగారం అయిపోతుంది. చక్రవర్తి అయిపోయాడు, రాజు అయిపోయాడు. ఇది రియల్గా జరిగిన సంఘటన, ఫ్రెంచ్ దేశంలో జరిగిన సంఘటన. అతని పేరేంటో తెలుసా? The great Chakravarthi Napoleon. Napoleon Chakravarthi. Napoleon చక్రవర్తి ఒక సామాన్య సైనికుడు, కానీ మూడే మూడు సంవత్సరాలలో మట్టిలో కూరుకుపోయిన ఆ కిరీటాన్ని శిరస్సు మీద ధరించాడు. ఎందుకు? శ్రమించాడు, కష్టపడ్డాడు, పనిచేశాడు. వాక్యం అదేగా చెబుతుంది, శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేస్తాడు. శ్రద్ధగా పనిచేసే మనసు మన దగ్గర ఉంటే నిన్ను రాజుగా ఆశీర్వదించే ఆశీర్వాదము మన తండ్రి దగ్గర ఉంది. మనకి ఆశీర్వాదం ఉన్నది. శ్రద్ధగా పనిచేసే మనసు మనకు ఉండాలి. ఉదయాన్నే 5 గంటలకు లేవాలి. చూడండి, ఉదయాన్నే లేచి ఎక్సర్సైజులు, రన్నింగ్లు చేసే వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో, 8 గంటలకి 9 గంటలకి లేచే వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో. అందుకనే అపోస్తలుడైన పౌలు కూడా పరిచర్య చేస్తూ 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 కూడా శ్రమించి చాలా పనిచేశాడు. ఆయన ఒక చోట అంటాడు, నేను మీ ఎవరి మీద ఆధారపడలేదు, నేను బరకాలు డేరాలు కుట్టుకుని నా పనిని, నా ఆహారమును నేను సంపాదించుకున్నాను. కష్టపడి పని చేయటం వలన మనం ఏలుబడి చేస్తాము, అధికారులుగా ఉంటాము. దేనికో దేనికో కాదు, మనం ఏలుబడి చేస్తాము, మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. కష్టపడి పని చేయమనే బైబిల్ చెప్తుంది. శ్రద్ధగా పని చేస్తే ఏలుబడి చేస్తాము. దేవుడి యొక్క కొద్ది వాక్యం దీవించునుగాక. ఆమేన్.